నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఒక మనిషిని భౌతికంగా కాకుండా మానసికంగా అతని పరువు ప్రతిష్ట మంట కలిసిపోయేందుకు కారణమయ్యే ఒక ఆయుధం గురించి. ఆ ఆయుధం పేరు క్యారెక్టర్ అసాసినేషన్. ఒక మనిషి నిజ జీవితంలో ఎలా ఉన్నా, ఆయన ఎన్ని గొప్ప పనులు చేసినా సహజంగానే చుట్టూ ఉన్న వాళ్ళు అతన్ని ఒక పనికి మాలిన వాడిగా చూపించే ప్రయత్నం చేస్తారు. క్యారెక్టర్ అసాసినేషన్ ఇది మాటలతో చేసే హత్య. మన ముందు ముఖానికి నవ్వు పులుముకొని వెనక మన మీద చాడీలు. మనం ఏమీ చెయ్యకపోయినా వాడు అలాంటోడే అని అందరి ముందు చెప్పటం. ఓ చిన్న విషయం గమనించండి. ఒక టీచర్ విద్యార్థులను ప్రేమగా చూసుకుంటే వాడికి ఇంకేదో ఉద్దేశం ఉందిలేవోయ్ అనడం. ఒక మహిళా నాయకురాలు ధైర్యంగా మాట్లాడితే అబ్బో చాలా డామినేటింగ్ అనడం. ఒక యువకుడు నిబద్ధతతో ఎదుగుతూ ఉంటే వాడికి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉందోయ్ అనడం. ఇవన్నీ కూడా క్యారెక్టర్ అసాసినేషన్కు ఉదాహరణలే. ఒకప్పుడు సోషల్ మీడియా లేకపోయినా కేవలం చాడీలు, ఊహాజనితమైనటువంటి మాటలతో జనాల తలరాతలు మార్చేవారు. ఇప్పుడు ఫేక్ పోస్టులు, స్క్రీన్ షాట్లు, కట్ చేసిన ఆడియోలు. క్యారెక్టర్ అసాసినేషన్ ఇప్పుడు డిజిటల్ అయిపోయింది. ఈ దరిద్రపు ఆట వెనక ఎన్ని కారణాలున్నా ఫలితం ఒకటే: ఒక మంచి మనిషి మనస్సు విరగడం, పేరు పాడైపోవడం, బాధపడటం. మిత్రులారా, ఈ కాలంలో మనం ఎదగాలంటే కష్టపడాలి కదా. కానీ కష్టానికి గుర్తింపు దక్కే ముందే మన పేరును నాశనం చేసే వాళ్ళు ఎదురవుతుంటారు. ఆ సమయంలో మౌనంగా ఉండడం బలహీనత కాదు. మన మౌనం వారి అసత్య ప్రచారాలను తిప్పికొడుతోంది. సత్యం శాంతంగా ఎదుగుతుంది, అపవాదు హడావిడిగా ఎదుగుతుంది. వాళ్ళు మనల్ని మానసికంగా చంపే ప్రయత్నం చేసినా మనం మాత్రం మన క్యారెక్టర్ని నిలబెట్టుకోవాలి. క్యారెక్టర్ అసాసినేషన్ ఒక చీకటి దెబ్బ, కానీ అది సత్యాన్ని నాశనం చేయలేదు. కాబట్టి మనల్ని మనం నమ్ముకుందాం, మన మార్గాన్ని విడవకుండా వెళ్దాం, ఇతరుల మాటల్ని కొట్టిపడేద్దాం. మన నడవడికే మనల్ని నిలబెడుతుందని మర్చిపోవద్దు. ఈరోజు పాడ్కాస్ట్ మీకు తెలియందేమి కాదు, కానీ నిజమైంది. ఇష్టమైతే షేర్ చేయండి, కామెంట్ చేయండి. నిజాయితీ గల మనుషులకు వెన్నుదన్నుగా ఉందాం. ఇది మీ మక్తూమ్. మళ్ళీ కలుద్దాం.